Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులు గాజువాక MLA శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలిపిన ఉక్కు యువ కార్మికులు. ఈరోజు స్టీల్ ప్లాంట్ యువ కార్మికులు గాజువాక శాసనసభ్యులు మరియు TDP రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని కలిసి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న గర్భాం సరిపల్లి మైన్స్ ను రెన్యువల్ 2032 వరకు పొడిగించినందుకు ఉక్కు కార్మికుల తరపున మరియు ఉక్కు నిర్వాసితులు తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న మైన్స్ ను పొడిగించడం జరిగిందని మరియు ఉక్కు యాజమాన్యం కట్టవలసిన విద్యుత్ బకాయిలకు కొంత సమయం ఇచ్చేటట్లు ప్రతి నెల 1వ తేదీకి జీతాలు ఇప్పించటానికి కృషి చేస్తానని అన్నారు. RINL ను సెయిల్లో రీమేజ్ చేయాలి అని, ఓఎండీసీ గనులు విషయం, స్టీల్ ప్లాంట్ కు తక్షణ ఆర్థిక సహాయం విషయం మొదలగు విషయాలు యువ కార్మికులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. దీనిపై ఆయన సానుకూలంగా స్పందిస్తూ ఈ విషయాలన్నిటినీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల pawankalyan గార్ల దృష్టికి తీసుకెళ్తారని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీయుతులు కొమ్మినేని శ్రీనివాసరావు, నమ్మి సింహాద్రి, అట్టా అప్పారావు, ధర్మాల కనకరెడ్డి, ఉరిటి అప్పలరాజు, ఇందల శివ, జగదీష్, కోనా సోమినాయుడు, దుష్యంత్, పెద్దాడ సోమినాయుడు, ఈగల శ్రీను, కొండబాబు, నిర్వాసితుల నాయకులు పితాని భాస్కర్, దివి నరసింగ్, పల్లా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.